ఆచంటీశ్వరాలయం దక్షిణ భారతదేశములో ఉన్న పుణ్యక్షేత్రములలో ఒకటి. ఈ క్షేత్రము వశిష్ఠ గోదావరి నది తీరములలో ఉన్న కోడేరు గ్రామానికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. రాజకీయంగాను సాంస్కృతికంగాను ఎంతగానో పేరొందిన ఆచంట మండలంలో పురము మధ్యలో శ్రీ రామచంద్రమూర్తిచే ప్రతిష్ఠితుడై శ్రీ రామలింగేశ్వరమూర్తి ఉమాసమేతంగా వెలసి ఎంతో ఖ్యాతి పొంది ఉన్నాడు. దర్శనీయ స్థలంగాను పుణ్యక్షేత్రంగాను ఆచంట విరాజిల్లుతోంది. శివరాత్రి, కార్తీక పూర్ణిమ లాంటి పర్వదినాలతో పాటు ప్రతిరోజు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి అనేక మంది భక్తులు వస్తుంటారు. ఈ ఆచంట గ్రామానికి పూర్వం మార్తాండపురమనే పేరు ఉంది. శ్రీ వడయనంబి పరమనాచీమ అనే తమిళ దంపతులతో స్వామి పూజించబడ్డాడని చరిత్రలో చెప్పబడి ఉంది. ఒకయనంబి అపర శివభక్తుడు. తీర్థయాత్రలు చేయుచు శివాజ్ఞచే చివరికి మార్తాండపురం చేరుకొనెను. ప్రతిరోజు శివార్చనచే పవిత్రుడగుచుండెను. ఒకరోజు మేలుకొనేసరికి ప్రాతః సమయం దాటి సూర్యకిరణములు భూమిపై ప్రసరించుసరికి వడయనంబికి ఏమి చేయాలో శివారాధన ఎట్లు గావించాలో తెలియలేదు. అంతలో నిద్రావస్థలో ఉన్న తన సతీమణియైన పరమనాచీమ స్తనద్వయంబందు ఆత్మలింగ దర్శనం చేసుకొని పూజ కావించెను. ఆ తరువాత తను తప్పు చేశానని విచారించుచుండ ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమై "నీవు పొరబాటు చేయలేదు. చిత్తశుద్ధితో చేసిన నీ పూజ నేనెరింగితిని" అని అంతర్ధానమాయెను. ఆ చనాగ్రంబున వెలసి వెలసినందున ఆ పరమశివుడు ఆచంటీశ్వరునిగా వినుతికెక్కెను. ఆచంటలోని రామేశ్వరాలయంలో పదకొండు వందల యాభై రెండు పన్నెండు వందల యాభై ఐదు సంవత్సరాలలో చారిత్రాత్ర చారిత్రాత్మక శాసనాలు అనేకంగా ఉన్నాయి. ప్రాచీన చరిత్రకు సజీవ సాక్ష్యంగా నిలిచే ఆచంటీశ్వర క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ చూసి తరిస్తారు. గర్భాలయంలో శివలింగంతో పాటు ఉమాదేవి, ఆలయ ప్రాంగణంలో శ్రీ విఘ్నేశ్వర స్వామి, శ్రీ వీరభద్రుడు, శ్రీ విశ్వేశ్వర స్వామి, శ్రీ కమటేశ్వర స్వామి, శ్రీ లక్ష్మణేశ్వర స్వామి, శ్రీ కనకదుర్గ అమ్మవారు, శ్రీ ఆంజనేయ స్వామి, శ్రీ సరస్వతీదేవి, నవగ్రహములు, శ్రీ సూర్యనారాయణ స్వామి మొదలైన ఉపల ఉపాలయాలతో పాటు సప్తమాతృకలచే నిర్మితమైంది ఈ ఆలయం.